చెప్పాలా?
చెప్పు.
Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends,
అత్త ఏం చేస్తున్నావు ఈరోజు?
అల్లం పచ్చడి చేస్తాను. తిని అల్లం ధనియాలు వేసి పచ్చడి నేను చేస్తాను. అల్లం పచ్చడి ఇది పాతకాలం పచ్చడి.
ఓకే.
ఇది పచ్చడి ఏంటంటే పురటాలు కాదు, పచ్చం చేసేవాళ్ళే కాదు, పేషెంట్లు ఎవరైనా సరే ఈ పచ్చడి వేసుకోవచ్చు.
ఓకే.
ఇది బాధపడలు ఇది వేసి నేను ఈ పచ్చడి తియ్యగా ఉండదు, పిల్లలకి వేయచ్చు, మనకి పెద్దలు కూడా ఎవరైనా వేసుకోవచ్చు, పేషెంట్లు ఎవరైనా వేసుకున్నా సరే ప్రాబ్లం ఏమి ఉండదు దీనివల్ల. ఈ పచ్చడి నేను తీపి ఉంటుంది, కారం ఉంటుంది, పచ్చడి టేస్ట్ బాగుంటుంది.
ఓకే అత్త, అయితే
అలా నేను చేసి చూపిస్తాను. పాతకాలంలో పచ్చడి ఇది. అలా మనం చేసి నేను వాళ్ళ మన ఫాలోవర్స్కి చూపిస్తాను.
ఓకే. ప్రాసెస్.
అది ఇడ్లీలో కానీ
ఓకే.
ఏ దోశల్లో కానీ ఇంట్లో కన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేద్దాము.
సరే అత్త, అది ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే.
ఓకే.
అల్లం పచ్చడి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను నేను. అల్లం నేను 50 గ్రాములు ముక్క తీసుకున్నాను, చెక్కుకొని పెట్టుకున్నాను. కొంచెం అలా బెల్లం తీసుకున్నాను నేను. బెల్లం తీపిని పెట్టి వేసుకోవచ్చు. నేను ఒక 25 గ్రాములు ఉంటుంది బెల్లం ముక్క వేసుకున్నాను. చిటికెడు చింతపండు చిన్న సైజు, నిమ్మకాయ అంత సైజు,
చిన్న నిమ్మకాయ సైజు.
చిన్న చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను.
ఓకే.
ఎండుమిర్చి ఒక 10 కాయలు తీసుకున్నాను. ధనియాలు ఒక 5 స్పూన్లు, మినపప్పు 2 స్పూన్లు, కొంచెం ఒక కరివేపాకు రెబ్బ తీసుకున్నాను. ఇప్పుడు అల్లం పచ్చడి తయారు చేసుకుందాం. దానికి పోపు దినుసులు కూడా కావాలి కదా. పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. పోపు పెట్టుకుంటే ఒక పోపు దినుసులు వేసుకుని పోపు పెట్టుకుంటాం. తయారు చేసుకున్నాం.
ఓకే.
అల్లం పచ్చడికి పెనం పెట్టాను. ఇప్పుడు వేపుతాను.
ఓకే.
పచ్చడి కావాలంటే వేపుతాను. ఆయిల్ వేసాను. ఆయిల్ నేను 50 గ్రాములు వేసాను ఆయిల్. ఇవన్నీ వేగాలి కదా, అందుకే ఆయిల్ 50 గ్రాములు ఆయిల్ వేసాను. ఇప్పుడు అల్లం వేస్తున్నాను. పచ్చడి ఇడ్లీల్లో కానీ పెసరట్లో కానీ దోశలో కానీ చట్నీ బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది, చట్నీ కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసుకోండి. మామూలుగా అల్లం పచ్చడి వేరు, ఇది వేరు ఉంటుంది. ఇప్పుడు ధనియాలు వేస్తున్నాను.
పిల్లలు కూడా తింటారు, స్వీట్గా ఉంటుంది. కొంచెం ఇష్టపడితే బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనకి ఘాటు అయితే ఘాటు కావాలనేసి కొంచెం బెల్లం తగ్గించాను నేను. కొంతమంది పిల్లలు అది తినేలా ఉంటే కొంచెం బెల్లం ఇంకొక కొంచెం కొంచెం బెల్లం వేసుకోవచ్చు మనం. చిన్నలా ఏగుతుంది కదా, ఏగేటప్పుడు మినపప్పు వేస్తున్నాను.
అవునక్క.
ఎండుమిర్చి మాత్రం లాస్ట్ వేస్తున్నాను, ఎందుకంటే బేగ వేగిపోతాయి కదా ఎండుమిర్చి, అందుకు లాస్ట్ వేస్తాను. చిన్నలా ఏగేటప్పుడు జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఇప్పుడు వేస్తాను.
కారం బట్టి ఎండుమిర్చి వేసుకోవాలక్క?
కారం పెట్టేసుకోవచ్చు. మనం ఇప్పుడు అల్లం కూడా ఎక్కువగా వేయకూడదు. ఇప్పుడు ఘాటుని పెట్టి కొంతమంది ఘాటు ఎక్కువగా ఇష్టపడతారు, కొంతమంది ఘాటు తినలేరు.
అవును.
అందుకనేసి దాన్ని బట్టి కారాన్ని చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఒక 10 కాయలు 20 కాయలు అలా వేసుకుంటాను ఘాటుని పెట్టి. లేదు పిల్లలు తింటారంటే కొంచెం తగ్గించుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఇది ఎవరిష్టం వాళ్ళది కరివేపాకు.
కరివేపాకు మన ఇష్టం పెట్టి టేస్ట్ బాగుంటుంది.
ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అంటే కొంతమంది కరివేపాకు
కరివేపాకు స్మెల్ అది బాగుంటుందని వేస్తున్నాను నేను.
అదే
కరివేపాకు కూడా మనం నచ్చితే.
అంటే కొంతమంది వేసుకోరు కదా కరివేపాకు.
ఇది చిన్ని ఈ పచ్చడి కూడా చిన్ని పాతకాలంలో పచ్చడి.
అంటే ఫ్రైయా?
ఇది మా నాన్నమ్మ చేసింది.
ఓకే.
ఆ పచ్చడి నేను కూడా చేసి చూపిస్తున్నాను. ఇలాగా మా నాన్నమ్మ ఏంటంటే చేసి అప్పుడు ఏంటంటే సంతకాళ్ళ మీద అవి నూరుకునేవారు కదా, అలా సంతకాళ్ళ మీద నూరి చేసేవారు పచ్చడి. అప్పుడు పచ్చడి నేను చూపిస్తున్నాను. బెల్లం అది వేసాను, చింతపండు వేసాను.
నాలుగు
ఇది పురటాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడి పురటాల్లో కూడా వేసుకోవచ్చు పచ్చడి.
మరి ఎండుమిర్చి అన్ని వేస్తారు.
ఎండుమిర్చి అది వేసిన ధనియాలు అల్లం ఇవన్నీ వేసినా ఇప్పుడు ఈ పాత బెల్లం వేసాను నేను. ఇందులో కూడా ఈ పాత బెల్లం వేసాను. పాత చింతపండు పాత బెల్లం అది వేసి చేసుకుంటే ఇందులో పురటాలు కూడా తినచ్చు ఈ పచ్చడి. ఇడ్లీలో ఒకటి వేసుకుని పురటాలు అన్నీ తినరు కదా, ఇలా తింటే పురటాలు కూడా బాగుంటుంది. ఎవరైనా తినచ్చు, పచ్చి ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. దీనివల్ల ఏం తేడా రాదు. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే.
ఇది చల్లారాక మిక్సీ పడతాను. మిక్సీ పడుతున్నాను.
ఓకే.
మిక్సీ చేసేస్తున్నాను.
ఇందులోని తగినంత సాల్ట్ వేస్తున్నాను.
ఓకే.
సాల్ట్ స్పూన్ వేసాను, ముందు అర స్పూన్, ఇప్పుడు అర స్పూన్.
హ్మ్.
మిక్సీ వాడేస్తాను. వాటర్ వేసుకుని ఆడుకోవాలి.
ఓకే.
వాటర్ వేసి మెత్తగా, బాగా మెత్తగా కూడా చేసుకోవాలి.
ఓకే.
వాటర్ వేసి మెత్తగా చేసుకున్నాను.
హ్మ్.
అల్లం పచ్చడి చిన్న ఇలా మిక్సీ పడేసాను కదా, ఇప్పుడు దీన్ని పోపు పెడదాం.
అవును. ఓకే.
నేను పోపు పెడుతున్నాను సరే.
ఓకే.
పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, మినమిర్చి వేసాను. ఇప్పుడు చిన్న పోపు వేసుకుని కదా, ఇప్పుడు కొంచెం వేగాక పోపుని పచ్చట్లో వేస్తాను, చూపిస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంచెం పచ్చడిలో పోపు వేస్తాను.
ఓకే.
అదిగో పచ్చడి చూసారా, ఇది పురోటాల పచ్చడిలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పచ్చి వాళ్ళు ఇక్కడ పేషెంట్ ఇక్కడ వేసుకునే టైప్లో ఉంటుంది పచ్చడి.
హ్మ్.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏ దోశని వేసుకుని పెసరట్లో, దోశల్లో, ఇడ్లీల్లో, వీటిలో కానీ కాంబినేషన్ బాగుంటుంది.
హుహు.
సరే, అల్లం పచ్చడి ఇలా తయారైంది కదా, ఇప్పుడు దీన్ని టేస్ట్ చూద్దాము.
అవునా? హ్మ్.
ఇప్పుడు దోశలు వేసుకుని దోశలు వేసి చూపిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇంకా కావాలంటే కొంచెం పలచగా కలుపుకోవచ్చు,
హ్మ్. వాటర్ వేసి.
వాటర్లో వేసి కలుపుకోవచ్చు. ఇది నీకు వారం 10 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పాడవదు.
హ్మ్. అవునా?
ఓ డబ్బాలు వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కావాల్సినప్పుడు కొంచెం వాటర్ కలుపుకుని చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా ఏం పాడవదు. నేను దోశలు వేసుకుని టేస్ట్ చూస్తాను.
బావుందక్క.
బాగుంది కదా.
హ్మ్. చట్నీ కారంగా, తియ్యగా, ఘాటుగా.
కారం, తీపి, ఘాటు మూడు కూడా, మూడు కూడా కాంబినేషను.
హ్మ్. ఎండు మిరగాయలేసావు కదా! బావుంది.
పచ్చడి ఎలా తింటుంటే స్వీట్ స్వీట్గా ఉంటుంది. నీకు పాతకాలం పచ్చడి కదా ఇది, ఇలా చెప్తున్నాను కదా.
హ్మ్.
ఇప్పుడు
అందుకే నువ్వు నల్ల బెల్లం ఒకటేసావు కాబట్టి బ్లాక్‌గా ఉంది.
ఇందులో నల్ల బెల్లం, కొంచెం చింతపండు కూడా, నల్ల చింతపండు చేసాను నేను. చింతపండు అవి టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
ఇలా ట్రై చేశారనుకో, అలా ఇంట్లో కూడా ట్రై చేశారనుకో, ఒకసారి చూస్తే ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి.
ఓకే. అందరూ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా బాగుంది పచ్చడి అయితే.